Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పనుందండి. వీరందరికీ కూడా దసరా కానుకగా వీరందరి ఖాతాలో కూడా ఈ నాలుగు పథకాల డబ్బులు అయితే జమ చేస్తుందండి. నాలుగు పథకాల ద్వారా వీరికైతే లబ్ధి అయితే చేకూరబోతుందండి. ఏ నాలుగు పథకాలు తీసుకొస్తుంది రాష్ట్ర ప్రభుత్వం అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. వీడియోలో ఇన్ఫర్మేషన్ హెల్ప్ఫుల్ అవుతే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటే ఫాలో అవుతుండండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి కూటమి ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకొచ్చిందండి. ఇందులో మరీ ముఖ్యంగా ఏంటంటే సూపర్ సిక్స్లో మనకి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఈ యొక్క పథకాన్ని అయితే దీపావళి దీపావళి నుంచి అయితే స్టార్ట్ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేసిందండి. కాబట్టి అధికారులందరూ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి ఎవరెవరు ఎలిజిబిలిటీ ఉన్నారు, ఏ విధంగా పంపిణీ చేయాలి అనే కార్యాచరణ అంతా కూడా ప్రజెంట్ అయితే చేపడుతున్నారండి. అయితే ఈ విధంగా వీరికైతే ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుందట. ఇక ముఖ్యంగా రేషన్ కార్డు ఉండి ఒక గ్యాస్ ఏజెన్సీ నుంచి గ్యాస్ కనెక్షన్ కలిగి ఉన్న వారందరికీ కూడా మీరు సంవత్సరంలో ఫస్ట్ బుక్ చేసుకుంటే మూడు గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఫ్రీగా అయితే మీకైతే మూడు గ్యాస్ సిలిండర్లు అయితే రాబోతున్నాయండి. సో మీరు ముందు అయితే డబ్బులు కట్టి మీరు గ్యాస్ సిలిండర్లు అయితే తీసుకుంటారండి. తర్వాత సబ్సిడీ రూపంలో మీ అకౌంట్లో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ఏంటంటే మొదట మూడు గ్యాస్ సిలిండర్లకు సంబంధించి దీపం పథకం సంబంధించి డబ్బులు అయితే మీకైతే పడబోతున్నాయండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం యొక్క పథకాన్ని అయితే దీపావళి నుంచి అయితే స్టార్ట్ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం భావించిందండి. ఇక ఆ రోజు నుంచి మొదట బంద మొదట బండ అందరూ కూడా తీసుకోబోతున్నారండి. ఎవరైతే ఆ రోజు బుక్ చేసుకుంటారో అందరికీ కూడా ఫ్రీగా అయితే డిస్ట్రిబ్యూషన్ చేస్తారండి. ఆ తర్వాత నుంచి యథావిధిగా పథకం అయితే కొనసాగుతుంది. ఇక దీంతో పాటే మరో పథకానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం అయితే చుడుతుందండి. ఉచిత బస్సు ప్రయాణం అయితే తీసుకొస్తుందండి. ఇప్పటికే తెలంగాణలోని కర్ణాటకలోని ఈ పథకం అనేది చాలా సక్సెస్ఫుల్గా అయితే రన్ అవుతుందండి. మహిళలు ఫ్రీగా అయితే జర్నీ అయితే చేస్తున్నారండి. రోజులో ఎన్నిసార్లు అన్నా వీరు ఒక బస్సు ఎక్కి ఎక్కడి నుంచి ఎక్కడికన్నా ఫ్రీగా అయితే జర్నీ చేయవచ్చండి. వీరు ఎటువంటి డబ్బులు కూడా ఖర్చు అయితే ఉండదండి. వీరైతే జీరో టికెట్ అయితే ఇస్తారండి. వీరు కూర్చుండి ఏ బస్సులైనా జర్నీ చేయవచ్చు. ఏసీ బస్సులు మినహా మిగతా బస్సులన్నీ ఉచిత బస్సు ప్రయాణంలో అయితే ఈ యొక్క పథకంలో అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే పెట్టబోతుందండి. దీనికి సంబంధించి రీసెంట్గా కూడా పద్నాలుగు వందల బస్సులు అయితే కొత్త బస్సులు అయితే రప్పించారండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక త్వరలోనే ఈ యొక్క పథకానికి అయితే శ్రీకారం అయితే చుట్టబోతున్నారు. అంటే మనకి అక్టోబర్ నెల పదిహేనో తేదీ పైనుంచి అయితే ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకొస్తున్నట్లయితే మనకి అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. ఇక రాష్ట్రంలో ఈ యొక్క పథకం ద్వారా మీరు ఉచిత బస్సు ప్రయాణం చేయాలంటే మీరు ఈ యొక్క రాష్ట్రంలో ఉన్న మహిళలై ఉండాలండి. మహిళలందరికీ కూడా ఉచితంగా బస్సు ప్రయాణం అయితే కల్పిస్తున్నారండి. మీ దగ్గర ఆధార్ కార్డు ఉంటే చాలండి. ఆధార్ కార్డులో మీ నేమ్ చూసి మీకైతే జీరో టికెట్ అయితే ఇస్తారండి. జీరో టికెట్ తీసుకుని మీరు ఎక్కడి నుంచి ఎక్కడికైనా జర్నీ అయితే ఫ్రీగా అయితే చేయవచ్చండి. దీని ద్వారా ఏంటంటే పబ్లిక్ ట్రాన్స్పోర్టింగ్ కూడా మనకి బస్సుల్లో ఎక్కువ ఆర్టీసీగా ఆర్టీసీ బస్సులో ఎక్కువ వినియోగం కూడా ఆర్టీసీ బస్సులు ఎక్కువ జర్నీ కూడా చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కొన్ని సూచనలు కూడా చేస్తుందండి. అంటే మనకి ఏంటంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కన్నా చాలా వరకు ఆర్టీసీలో చాలామంది ఏంటంటే మహిళలు జర్నీ అయితే చేస్తారండి ఇక్కడ నుంచి. ఎందుకంటే మనకు ఉచితంగా ఈ యొక్క పథకాన్ని తీసుకొస్తున్నారు కాబట్టి. సో విద్యార్థులు ఎవరైతే ఉంటారో మనకి ముఖ్యంగా ఎస్పెషల్లీ లేడీస్ ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా ఆఫీసులకి వెళ్ళేవారు కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇబ్బంది లేకుండా కూడా ఈ యొక్క జర్నీలు అయితే చేస్తుంటారండి ఇక మీద టైం టు టైము. సో ఈ యొక్క పథకాన్ని అయితే అక్టోబర్ నెల పదిహేనో తేదీ పైనుంచి అయితే తీసుకొస్తున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక్కడ మనకు పేర్కోవడం అయితే జరుగుతుంది. దీంతో పాటే తల్లికి వందనం పథకాన్ని తీసుకొస్తున్నారండి. తల్లికి వందనం పథకం ద్వారా ఒక్కొక్కరికి కూడా పదిహేను వేలు అయితే ఖాతాలు అయితే జమ చేస్తున్నారండి. తల్లికి వందనం పథకం సంబంధించి చూసుకుంటే కనుక గరిష్టంగా గరిష్టంగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా పదిహేను వేలు చొప్పున అయితే ఇస్తున్నారండి. ఈ యొక్క పథకం ద్వారా ప్రతి సంవత్సరానికి పదిహేను వేలు అయితే వస్తాయండి. ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఎవరైతే చదువుతూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయండి. సో గరిష్టంగా ఇద్దరు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు ఉంటే నలభై ఐదు వేలు వీరికైతే వస్తాయండి. ఇక ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం మనకి అందరికీ కూడా డబ్బులు అయితే త్వరగా పంపిణీ చేయాలని, ఈ యొక్క పథకానికి సంబంధించి రూల్స్ రెగ్యులేషన్స్ త్వరగా ఫిక్స్ చేయాలని కూడా అధికారులకైతే ఇప్పటికే ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందండి. అధికారులు అయితే ఆల్రెడీ ఈ యొక్క పనులు అయితే ఉన్నారండి. రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అంటే మనకి అక్టోబర్ నెలలోనే ఈ యొక్క పథకానికి సంబంధించి మార్గదర్శకాలు రిలీజ్ చేస్తున్నారు. అదేవిధంగా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎప్పటి నుంచి జరుగుతుంది అనే ప్రక్రియకి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకి అప్డేట్స్ అయితే ఇవ్వబోతుందండి. అక్టోబర్ నెల నుంచి ఈ యొక్క పథకాలన్నీ కూడా మ్యాక్సిమం అయితే అన్నీ స్టార్ట్ అవుతున్నాయండి. ఇక ఈ యొక్క పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా పదిహేను వేలు అయితే పొందవచ్చండి. ఒకే ఇంట్లో ఇద్దరు ఉంటే ఇద్దరు, ముగ్గురు ఉంటే ముగ్గురు పొందవచ్చు. దీనికి సంబంధించి చిన్న చిన్న డాక్యుమెంట్స్ కొన్ని అయితే అవసరం అయితే ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా ఎప్పుడు రెగ్యులర్గా మీ దగ్గర ఉండేవే. ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, అదేవిధంగా క్యాస్ట్, ఇన్కమ్, ఇక విద్యార్థికి సంబంధించినటువంటి full date of birth certificates, అదేవిధంగా ఆధార్ కార్డులో కూడా ఫోన్ నెంబర్ యాడ్ చేయించి, ఇక తల్లిదండ్రులకు సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంటు, వాళ్ళ యొక్క ఆధార్ కార్డులు, ఇక ఎవరైతే ఈ యొక్క పథకాలు పొందుతారో వీరికి సంబంధించి యాన్యువల్ ఇన్కమ్ అనేది చెక్ చేయడం అయితే జరుగుతుందండి. సో దీనికి సంబంధించి ఏంటంటే ముఖ్యంగా రేషన్ కార్డు అయితే అవసరం అయితే అవుతుంటుందండి. ఎందుకంటే రేషన్ కార్డు అనేది బిలో పావర్టీ లైన్లో ఉన్న వారికి మాత్రమే ఇస్తారు కాబట్టి రేషన్ కార్డు అనేది కీ రోల్ అయితే ప్లే చేస్తుందండి. రేషన్ కార్డు లేని వారు రేషన్ కార్డుకి అయితే అప్లై అయితే చేసుకోండి. ఎందుకంటే ప్రభుత్వం ఈ ప్రభుత్వమే కాదు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా రేషన్ కార్డు అనేది ప్రాథమికంగా రేషన్ కార్డు అనేది ప్రాథమికంగా చెక్ చేయడం జరుగుతుంది, ప్రామాణికంగా తీసుకోవడం కూడా జరుగుతుందండి. రేషన్ కార్డు ఉన్నవారికి బిలో పావర్టీ లైన్లో ఉంటారు కాబట్టి వారికి అయితే అన్ని పథకాలు అయితే ఇవ్వాలని అయితే చూస్తున్నారు. కాబట్టి ఈ యొక్క మనకి తల్లికి వందనం పథకానికి సంబంధించి కూడా రేషన్ కార్డు అయితే చాలా అవసరం అండి. రేషన్ కార్డు కూడా మీరైతే పెట్టాల్సి అయితే ఉంటుంది. ఇక రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది యథావిధిగా స్కూల్స్ నుంచి కాలేజెస్ నుంచి చేస్తారండి. తర్వాత అప్లికేషన్స్ సచివాలయాలకి అయితే వెళ్తాయి. అక్కడ నుంచి ఎలిజిబిలిటీ ఉంటే కనుక మీకైతే అకౌంట్లకి అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. ఇక దీంతో పాటు మరో పథకాన్ని అయితే తీసుకొస్తున్నారండి. ఇది లేడీస్కి అయితే చాలా ఇష్టమైన పథకం. ఈ యొక్క పథకం వచ్చేసి ఆడబిడ్డ నిధి పథకం అండి. ఈ యొక్క పథకం ద్వారా నెలకి ప్రతి నెల కూడా పదిహేను వందలు అయితే మహిళల ఖాతాలు అయితే జమ చేయబోతున్నారండి. ఇక ఎస్పెషల్లీ చూసుకుంటే కనుక ఈ యొక్క పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, అదేవిధంగా ఓసీలోని అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వీరికి కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే ప్రతి నెల కూడా పదిహేను వందలు అయితే ఇవ్వాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుందండి. ఇక సంవత్సరానికి సంబంధించి చూసుకుంటే కనుక పద్దెనిమిది వేలు అయితే మీ ఖాతాలో పడతాయండి. ఐదు సంవత్సరాలకు గాను తొంభై వేలు అయితే మీకు వస్తాయండి. అయితే ఈ యొక్క తొంభై వేలు మీరు పొందాలంటే దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చిన్న చిన్న డాక్యుమెంట్స్ అయితే అడుగుతుంది. అదేవిధంగా దీంతో పాటు కొన్ని రూల్స్ కూడా ఫిక్స్ చేస్తుందండి. ముఖ్యంగా ఈ యొక్క పథకం సంబంధించి మీరైతే డబ్బులు పొందాలంటే కనుక ఏపీ మహిళ అయితే అయ్యి ఉండాలండి. మీ ఏజ్ అనేది పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు అయితే ఉండవలసి అయితే ఉంటుంది. అది కూడా ఆధార్ కార్డులో యాక్యురేట్గా అయితే చెక్ చేస్తారు. ఒకవేళ కనుక ఆధార్ కార్డులో మార్పులు చేర్పులు ఏమన్నా ఉన్నట్లయితే కనుక ఆ సిచ్యువేషన్లో మీకు ఏంటంటే మీకు ఈ యొక్క పథకం డబ్బులు అయితే రావండి. అప్పుడు మీకు కంపల్సరీ మీ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించినటువంటి ఆధార్ హిస్టరీ అయితే సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుంది. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, అదేవిధంగా ఓసీల్లో అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారికి ఈ యొక్క పథకం వర్తిస్తుంది. కాబట్టి చాలా వరకు ఏంటంటే చాలామంది లబ్ధిదారులకి అయితే ఈ యొక్క పథకాన్ని డబ్బులు అయితే జమ కాబోతున్నాయండి. ఒకసారి అప్లై చేసుకుంటే చాలండి, సంవత్సరానికి సంబంధించి మీకైతే డబ్బులు అయితే జమ చేస్తూ ఉంటారండి. కాబట్టి మీరు ఈ యొక్క పథకం ద్వారా అప్లై చేసుకోవాలనుకుంటే మీరైతే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అదేవిధంగా రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, ఇక యాక్టివ్ బ్యాంక్ అకౌంటు, ఇక క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్స్, వీలైతే మీరు చదువుకున్న సర్టిఫికేట్స్ కూడా మీరు జిరాక్స్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఇక దీంతో పాటు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కూడా మీరు ముందుగా ఏర్పాటు చేసుకుంటే అయితే పెట్టుకోండి. రేషన్ కార్డు అనేది మ్యాండేటరీ అండి. రేషన్ కార్డు కూడా మీకు అవసరం అవుతుంది. రేషన్ కార్డు ఉన్నవారికి ఈ యొక్క పథకం వచ్చే అవకాశం ఎక్కువైతే ఉంటుందండి. త్వరగా ఇచ్చేస్తారండి ఈ యొక్క పథకం త్వరగా వాళ్ళకైతే అప్లై అవుతుంది. అదేవిధంగా వస్తాయి కూడా డబ్బులు కూడా. రేషన్ కార్డు అనేది నేను చాలా వీడియోలో చెప్తున్నాను, రేషన్ కార్డు ఇంపార్టెంట్ అండి. రేషన్ కార్డు లేని వారు రేషన్ కార్డుకి అప్లై అయితే చేసుకోండి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది అక్టోబర్ నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నారండి. అక్టోబర్ నెలలోనే ఈ యొక్క పథకం సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇక ఈ యొక్క పథకంలో సో ముఖ్యంగా కొన్ని రూల్స్ అయితే తీసుకొస్తున్నారండి. ముఖ్యంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకం మీరు పొందాలంటే ఖచ్చితంగా మీరైతే ప్రతి నెల కూడా మీరు కరెంటు బిల్లు అనేది మూడు వందల యూనిట్ల కన్నా తక్కువ అయితే యూజ్ చేయాల్సి అయితే ఉంటుందండి. అందుకని ఎక్కువ వాడినట్లయితే కనుక రాష్ట్ర ప్రభుత్వం యావరేజ్ అయితే తీసుకుంటుందండి. సో అలా యావరేజ్ తీసుకుని మీకైతే ఈ యొక్క పథకాన్ని అయితే ఇవ్వకపోవచ్చు. అదేవిధంగా యాన్యువల్ ఇన్కమ్ అనేది రెండు లక్షల యాభై వేల కన్నా దాటి అయితే ఉండకూడదండి. అదేవిధంగా సొంత ఇల్లు కలిగి ఉన్నట్లయితే కనుక మీ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది వెయ్యి చదరపు అడుగుల లోపు ఉండాల్సి అయితే ఉంటుంది. మీకు స్థలం ఉన్నా కూడా అంతేనండి, వెయ్యి చదరపు అడుగుల లోపే ఉండాలి. అంతకన్నా దాటినట్లయితే కనుక ఆ సిచ్యువేషన్లో మీకు ఏంటంటే ఈ యొక్క పథకాలు అయితే ఆపేసే అవకాశం అయితే ఉంటుందండి. ప్రభుత్వ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారికి అయితే రాదు. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఇప్పుడు కానీ గతంలో కానీ ఎవరైతే పే చేసి ఉన్నారో వారికి కూడా రాదండి. మీ పేరు మీద ఫోర్ వీలర్ వెహికల్ అనేది ఉంటే కనుక కార్ అనేది ఆ సిచ్యువేషన్లో కూడా మీకైతే ఈ యొక్క పథకం అయితే రాదు. ఇక వ్యవసాయ భూమి కలిగి ఉన్నా కూడా విలేజెస్లో అయితే five acres, villages ten acres కింద అయితే పరిగణిస్తారని, అందుకని ఎక్కువ ఉన్నా కూడా ఆ సిచ్యువేషన్లో కూడా మీకైతే ఈ యొక్క ప్రభుత్వ పథకాలన్నీ కూడా నిలిపివేస్తారండి. కాబట్టి ఇలా పలు రూల్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. ఈ యొక్క రూల్స్ అన్నీ కూడా మీకైతే మీకు వర్తించకుండా మీరైతే ఎలిజిబిలిటీలో ఉన్నట్లయితే కనుక ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అయితే వస్తుందండి మీకు. సో ప్రతి నెల కూడా పదిహేను వందల ఖాతాలో పడతాయి. సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలు కానీ తొంభై వేలు అయితే మీరైతే పొందొచ్చండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వస్తుందో నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి.